హలో అండి, welcome to my channel LASYA WONDER HOUSE. sharannavaratrulu సందర్భంగా ఈ 9 రోజులు అమ్మవారు ఏ అలంకరణతో మనకి దర్శనమిస్తారు, అమ్మవారికి ఏ నివేదన చేయాలి, అమ్మవారికి ఇష్టమైన ఏ రంగు అన్నది వీడియోలో తెలుసుకోబోతున్నాము అండి. దాంతోపాటుగా ఏ అలంకరణ అయితే ఉన్నదో ఆ అలంకరణ యొక్క శక్తిపీఠం గురించి కూడా నేను రోజు ఈ 9 రోజులు వీడియో పెట్టబోతున్నానండి. అంటే బాలా త్రిపుర సుందరీదేవి అంటే బాలా త్రిపుర సుందరీదేవి యొక్క శక్తిపీఠం ఎక్కడున్నది, ఇలాగ రోజుకొక అలంకరణది శక్తిపీఠం వీడియో చేస్తున్నాను. కాబట్టి ప్రతిరోజు ఈ 9 రోజులు 9 శక్తిపీఠాల గురించి మీకు చెప్పబోతున్నానండి. ముందుగా మొదటి రోజు అమ్మవారు త్రిపుర సుందరీదేవి అలంకరణలో మనకి దర్శనమిస్తారు. అమ్మవారికి ఇష్టమైన రంగు తెలుపు. అలాగే అమ్మవారికి పులగం నైవేద్యం చేయాలి. పుట్టింటి వారం పులగం అని అంటారు. కాబట్టి బాలా త్రిపుర సుందరీదేవి చిన్నపిల్ల పుట్టింట్లో ఉంటుంది కాబట్టి అమ్మవారికి పులగం నివేదన చేయాలి. అయితే అసలు ఈ బాలా త్రిపుర సుందరీదేవి ప్రాముఖ్యత ఏంటి, ఆమె ఎలా ఆవిర్భవించింది అనేది కూడా మనం ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నామండి. బాలా త్రిపుర సుందరి బాలిక రూపంలో ఉంటుందండి. ఆమె 9 సంవత్సరాల వయసు కలిగి ఎంతో శక్తివంతమైనదండి. ఆమె భక్తులకు జ్ఞానాన్ని, శత్రు నిర్మూలన శక్తిని మరియు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుందండి. ఆమె దశ మహావిద్యల్లో ఒకరు. అలాగే శ్రీ విద్యా సంప్రదాయాల్లో ఒక రహస్య దేవతంటండి. దసరా నవరాత్రుల్లో ఆమె మొదటి రోజున అమ్మవారి అలంకరణగా దర్శనమిస్తారు. అలాగే ఆమెకు బాలికలను పూజించడం, కొత్త బట్టలు పెట్టడం వంటివి చేస్తారు. ఆమె అభయహస్త ముద్ర అంటే భయాన్ని దూరం చేసే చెయ్యి, అలాగే అక్షమాల జపమాలతో ఉండే అమ్మవారు అలాగా మనకి దర్శనమిస్తారండి. ఆమె మనస్సు, బుద్ధి, చిత్తం ఈ దేవి ఆధీనంలో ఉంటాయి. అలాగే ఆమెను పూజించడం వల్ల ధనలాభం, ఆయుష్, ఆరోగ్యం, బలం లభిస్తాయి. బాలా త్రిపుర సుందరి ఆదిపరాశక్తి రూపాల్లో ఒకటి. బ్రహ్మాండ రూపంలో అసుర భండాసురునితో యుద్ధంలో తన పాత్ర పోషిస్తుంది. ఆ సమయంలో ఆమె ఒక 9 ఏళ్ల బాలిక రూపంలో ఉండి తన తల్లి అయిన లలితా త్రిపుర సుందరిని అసురుల కుమారులను సంహరించడానికి అనుమతి కోరుతుంది. తన తల్లి అనుమతితో బాలాదేవి అసురుల పుత్రులను వధించి శత్రువులను నిర్వీర్యం చేస్తుంది. ఇలాగా మనకి బాలా త్రిపుర సుందరి దేవి అవతారం ఆవిర్భవించిందండి. అయితే ఈ బాలా త్రిపుర సుందరీదేవి మన శక్తిపీఠం కూడా ఉన్నదని చెప్పాను కదండి. అది ఎక్కడ ఏంటి అన్నది కూడా మనం ఇప్పుడు చూద్దాం. భారతదేశంలోని మహిమాన్విత హిందూ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా నమ్మే ఈ దేవాలయం త్రిపుర సుందరి దేవతకు అంకితమైందండి. అస్సాంలోని కామాక్ష దేవాలయం తర్వాత ఈశాన్య భారతదేశంలో ఈ ఆలయానికి అత్యధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ స్థానికంగా అమ్మవారిని దేవి tripureswari అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం త్రిపురలోని అగర్తల నుండి 55 కిలోమీటర్ల దూరంలో ఉన్న పురాతన నగరం ఉదయ్పూర్లో నెలకొని ఉందండి. త్రిపుర రాష్ట్రానికి ఈ ఆలయం పేరు పెట్టారు. అయితే మాతాబరి అని ప్రసిద్ధి చెందిన ఈ మందిరం తాబేలు అంటే కూర్మ రూపంలోని మనకి ఒక చిన్న కొండపైన నెలకొని ఉందండి ఈ ఆలయం. అయితే కూర్మ పృష్ఠాకృతి అని పిలువబడే ఈ ఆకారం శక్తి ఆలయానికి అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడిందండి. అందుకే కూర్మపీఠం అనే పేరు కూడా వచ్చింది. 51 శక్తిపీఠాల్లో ఒకటిగా పరిగణించబడింది. సతీదేవి ఎడమ కాలు చిటికెన వేలు ఇక్కడ పడిందని పురాణాలు చెప్పబడుతున్నాయి. అయితే ఇక్కడ శక్తి త్రిపుర సుందరిగా పూజించబడుతోంది. ఆలయ గర్భగుడిలో రెండు వేరువేరు పరిమాణాల నల్ల రాతి అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. ఇందులో 5 అడుగుల ఎత్తు ఉన్న పెద్ద విగ్రహం త్రిపుర సుందరి దేవి కాగా, 2 అడుగుల చిన్నది చోటోమా అంటే చిన్న తల్లి అని పిలుస్తారు. ఈ చిన్న విగ్రహాన్ని త్రిపుర రాజులు యుద్ధభూమానికి అలాగే యాత్రలకు తీసుకెళ్లేవారని ఒక నమ్మకం. ప్రతి సంవత్సరం దీపావళి పర్వదినం సందర్భంగా ఇక్కడ మేళాలు కూడా జరుపుతూ ఉంటారండి. ఇదండి శక్తిపీఠం బాలా త్రిపుర సుందరి దేవి శక్తిపీఠం. దీన్ని tripureswari ఆలయం అని కూడా అంటారు. తెలుసుకున్నాం కదండి. మళ్ళీ రేపు మరొక వీడియోతోటి మరో అలంకరణతోటి మీ ముందుంటారు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.